చందుర్తి మండలం కట్ట లింగంపేట వాకర్స్ అసోసియేషన్ సభ్యులకు చందుర్తి ప్రైమరీ స్కూల్ ప్రధానోపాధ్యాయులు విక్కుర్తి లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో బుధవారం చందుర్తి సాయిబాబా ఆలయ ఆవరణలో MPTC Puli Renuka Satyam, Chandurthi sports club chairman Mohammed Azeem చేతుల మీదుగా వాకర్స్ అసోసియేషన్ సభ్యులకు యోగా మ్యాట్లను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతిరోజు యోగా సాధన చేయడం వల్ల ఎలాంటి రోగాలు దరిచేరకుండా సంపూర్ణ ఆరోగ్యంగా ఉండవచ్చని, యోగాతో దీర్ఘకాలిక రోగాలు కూడా నయమవుతుంటాయని, ప్రతి ఒక్కరూ గంటసేపు యోగా చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ అసోసియేషన్ సభ్యులు శివాల భక్తర్, ఏనుగుల పరశురాములు, కాదాసురావి, మురిపల్ల ప్రసాద్, ఆవారి మనోహర్, మల్లాపూర్ రమేష్, మర్రి అంచి తదితరులు పాల్గొన్నారు.
చందుర్తి మండల కేంద్రంలో గౌరవనీయులు సీనియర్ క్రీడాకారులు జేఏసీ కన్వీనర్ విక్కుర్తి లక్ష్మీనారాయణ గారు మేము అడగగానే మాకు కట్టలింగంపేట గ్రామానికి యోగా చేసుకోవడానికి మ్యాట్లను వితరణ చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. కట్టలింగంపేటలో వాకర్స్ గ్రూపుకు ముఖ్యంగా ఇటీవలనే వాళ్ళు యోగా చేయడం ప్రారంభించారు. ఆ విషయాన్ని వికుర్తి లక్ష్మీనారాయణ గారి దగ్గర ప్రస్తావించగానే ఏదో ఒక సహాయం చేస్తానని ముందుకు వచ్చి అందులో క్రీడల మీద ఆసక్తి ఉన్నది, అదేవిధంగా యోగా పట్ల అభిరుచి ఉన్నటువంటి అన్నగారు మాకు స్పందించి వారి అమూల్యమైనటువంటి సమయాన్ని మాకు కేటాయించి ఈరోజు యోగా మ్యాట్ను పంపిణీ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
లింగంపేట గ్రామానికి చెందిన యువత వాళ్లకు యోగా మ్యాట్లు నిజంగా అందించడము చాలా సంతోషకరం. ఎందుకంటే ఈ యోగా చేసినట్టయితే మనకు ఆరోగ్యంగా అన్ని రకాలల్లా, మానసికంగా అన్ని రకాలల్లా మంచి మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. కాబట్టి ఈ అన్న ఇచ్చినందుకు నిజంగా అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇంకా కూడా ఇటువంటి ఆటల మీద కానీ, క్రికెట్ కానీ, వాలీబాల్ కానీ, కబడ్డీ కానీ, ఈ అన్ని ఆటలల్లో కూడా మనందరము ఇట్లాంటి వీటిని ముందుకు తీసుకెళ్ళినట్టయితే మంచిగా ఉంటుంది. ఈ అన్నకు నిజంగా లచ్చనకు మంచి చక్కటి ఆలోచన రావడం నిజంగా మంచి సంతోషకరం. ఇంకా కూడా ముందు ముందు మనం ఇంకా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.